గురుగారు, నెక్స్ట్ రాశి వచ్చేసి వృషభ రాశి. క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
వృషభ రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు, శుభాశుభాలు రెండూ ఉంటాయి.
మోడరేట్ గా ఉంటుంది.
కానీ వీరికి జన్మరాశిలో ఉండేటువంటి గురుడు, అంటే మే 2వ తారీఖు తర్వాత వృషభ రాశిలో గురుడు వస్తున్నాడు. సంవత్సర కాలం పాటు ఆయన అక్కడే ఉంటాడు. అంటే మరలా ఉగాది వెళ్ళే తర్వాత కూడా అక్కడే ఉంటాడు ఆయన. జన్మంలో గురుడు ఉన్నటువంటి కారణం చేత వివాహం కానిటువంటి వారికి వివాహం అవుతుంది, సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుంది. అంతేకాకుండా ఇంట్లో శుభకార్యాలు చేసేటువంటి మంచి సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. స్త్రీ లాభకంగా అంటే స్త్రీ పూర్వకంగా లాభం చేకూరుతుంది. అంటే ఆడవాళ్ళ దగ్గర నుంచి, భార్య తరపు నుంచి ఆస్తులు రావడం కానీ ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా చేకూరుతూ ఉంటాయి. ఎక్కువగా మోసపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తొందరగా ఎదురు వాళ్ళు టెంప్ట్ చేయగానే వీళ్ళు టెంప్ట్ అయిపోయి ఏదో పెట్టుబడి పెట్టడాలు, వాళ్ళకి చేతికి డబ్బులు ఇవ్వడాలు, అవి వాటి ద్వారా మోసాలు అనేది ఎక్కువగా జరుగుతుంటాయి. కాబట్టి వృషభ రాశి వాళ్ళు ఎదురు వాళ్ళని నమ్మటంలో కొంచెం జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది తప్పనిసరిగా.
డబ్బుల విషయంలో కూడా.
అంతేకాకుండా వీళ్ళకి ఉద్యోగంలో మంచి ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్తారు. వ్యాపారం మంచి వృద్ధి కలుగుతుంది. మంచి వ్యాపార అభివృద్ధి కలిగి అంటే ధనానికి ఎక్కడా లోటు ఉండదు. వీళ్ళు అనుకున్నటువంటి సంకల్పం తొందరగా నెరవేరేటువంటి అవకాశం తప్పనిసరిగా మే 2వ తారీఖు తర్వాత నుంచి ప్రారంభమవుతుంది వీరికి.
సో ఇప్పటిదాకా ఎవరైతే ఎదురు చూస్తున్నారో వీటన్నిటికి గురించి కూడా అన్ని నెరవేరు.
వృషభ రాశి వారికి చాలా విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి, మంచి ఫలితాలు వస్తాయి.
రైట్.
అంతేకాకుండా వీటిల్లో ఏకాదశంలో రాహు ఉన్నాడు కాబట్టి ఇంకా విశేషమైనటువంటి యోగం కలుగుతుంది వృషభ రాశి వారికి.
వృషభ రాశి వాళ్ళు.
దీర్ఘకాలికంగా బాధపడుతున్నటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ సమసిపోతాయి, తగ్గిపోతాయి. అంతేకాకుండా కుటుంబంలో పెద్దల పట్ల అంటే గౌరవ మర్యాదలు ఇట్లాంటివి ఇచ్చేటువంటి పిల్లల ప్రవర్తన మారిపోతూ ఉంటుంది. ఇంకా మంచిగా ప్రేమగా గౌరవంగా వాళ్ళని పెద్దవాళ్ళని చూసుకోవటం. ఇప్పుడు వృద్ధాశ్రమంలో ఎవరైనా దింపొచ్చారు, వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని చూసుకునేటువంటి స్థితికి పిల్లలు బుద్ధి మారటం, బుద్ధి వికాసం కూడా తప్పనిసరిగా జరుగుతుందని చెప్పాలి ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి.
రైట్. సార్, అంతా బాగున్నా కానీ ఏదో కొంతమందికి ఉంటుంది, మాకు ఈ పనులు అవ్వట్లేదు, నిదానంగా అవుతున్నాయి అని అనుకునే వాళ్ళకి ఏదైనా పరిహారం ఉందా?
తప్పనిసరిగా అమ్మ, వీరికి గణపతి ఆరాధన చాలా విశేషం. ఈ వృషభ రాశి వారికి గణపతి ఆరాధన, ఇందాక మనం ఉగాది రోజున గణపతి ఆరాధన చేయమని చెప్పాం.
అవును
వీళ్ళు ప్రతి మంగళవారం కానీ లేదా ప్రతి బుధవారం కానీ తప్పనిసరిగా గణపతి దేవాలయానికి వెళ్ళి గరికతో పూజ చేయించి తప్పనిసరిగా ఇందాక చెప్పినట్టుగా ఎర్ర పుష్పాలు పెట్టేసి, ఎరుపు రంగు ఉంటాయి కదా మందార పుష్పాలు, గులాబీలు ఇట్లాంటివి పెట్టేసి పూజ చేసి బెల్లం నివేదన పెట్టేసి వస్తే అది ఈ సంవత్సరాది మొత్తం సంవత్సరాంతం మరలా ఉగాది వచ్చేంత వరకు ప్రతి మంగళవారం కానీ ప్రతి బుధవారం కానీ వినాయకుడి దర్శనం, జపం, నామస్మరణ, తప్పనిసరిగా ఆరాధన, వీటిల్లో ఏవి చేసినా తప్పనిసరిగా వీళ్ళకు ఉండేటువంటి కష్టాలు తొలగిపోతాయి, ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది.
అవును, ఏవైనా ఏర్పడాలి.
కాకపోతే ఇక్కడ ముఖ్యంగా మోసపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త.
రైట్.
అన్య స్త్రీల వల్ల ఇంకా ఎక్కువ మోసపోతారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
ఓకే, అలాగే గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాన్.